Hello everyone, welcome back to our channel. ఈమె మా మామగారండి. అంటే మా బాపగారు మొన్న చనిపోయారు కదా, పెట్టాను కదా. సో వాళ్ళ అత్తయ్య సేమ్ ఒకటే మంత్లోని ఇద్దరు కూడా కాలం చేశారు. సో ఈవిడ గురించి చెప్పాలంటే ఈవిడ జీవితాన్ని త్యాగం చేసిందండి ఆ కుటుంబం గురించి. ఇప్పుడు ఈ కుటుంబం అంతా ఏర్పడడానికి కారణం మాత్రం ఈవిడే. ఒక మగరాయుడిలాగా నించొని ఆ ఫ్యామిలీని అంతా కూడా లీడ్ చేసుకుంటూ వచ్చారన్నమాట. ఒకప్పుడు తిండి ఉండి లేక అలాంటి రోజుల్లో పస్తులుండి పిల్లలందరినీ పెంచారండి. సో ఈవిడికైతే చాలా చాలా
మన గురించి ఎవరైనా ఏదైనా చెప్పుకోవాలన్నా, మంచి చెప్పుకోవాలన్నా, చెడు చెప్పుకోవాలన్నా మనం చనిపోయిన తర్వాతనండి చెప్పుకుంటారు. మనం బతుకున్నప్పుడు ఏదో మంచి పనులు చేస్తే చనిపోయినప్పుడు మన పేరు చెప్పుకుంటారండి. అది ఏమీ చేయకుండా కానీ మనం చచ్చిపోయామనుకోండి, దేవుడు ఇచ్చిన మనకి ఈ జన్మకి అర్థం లేదు నా దృష్టిలోని. సో మీరేమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో కొంతమంది ఉపయోగపడే వీడియోస్ చెయ్యు, నీకేంటి తొక్క తోలు అనేసి చెత్త చెత్తగా కమెంట్ చేస్తున్నారు. వాళ్ళ గురించి చెప్తున్నానండి. ప్రతిదీ కూడా మన లైఫ్లో జరిగింది ప్రతిదీ కూడా ఇంపార్టెంటే. అది ఇంపార్టెంట్ ఇది ఇంపార్టెంట్ అని కాదు. ఇది డైలీ వ్లాగ్స్ కాబట్టి నా నా జీవితంలో జరిగే ప్రతి ఈవెంట్ని కూడా నేను మీ ముందుకు చూపిస్తున్నాను అనమాట. సో దీన్ని వీలైతే ఎంకరేజ్ చేయండి, కానీ డిస్కరేజ్ అయితే చేయకండి ప్లీజ్.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్.